హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మటుకు చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశారంటే గనక ఉదయాన్నే లెగిసి కూర్చుంటారండి. ఎందుకంటే మరి ఇంత టేస్టీ బ్రేక్ఫాస్ట్ తినాలి కదా, అందుకోసమనైతే ఉదయాన్నే లెగిసిపోతారన్నమాట. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి ఈ బ్రేక్ఫాస్ట్ మటుకు. మరి ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ దానికోసం అయితే ఇక్కడ ఒక రెండు గరిటెల వరకు దోసల పిండి తీసుకోవాలండి. ఇలా తీసేసుకున్న దోసల పిండిలో సన్నగా తురుముకున్న అల్లం కొద్దిగా వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక రెండు వరకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి పెట్టండి, పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి బ్రేక్ఫాస్ట్ మటుకు. మనం తీసుకున్న రెండు గరిటెల దోసల పిండికి ఇక్కడ నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు సుజీ రవ్వ వేసుకుంటున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, బొంబాయి రవ్వ అంటారు. ఆ రవ్వని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా రవ్వ అంతా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మటుకు ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇదంతా ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పిండిలో రవ్వ అనేది చక్కగా సాఫ్ట్గా నానుతుందన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. పిండిలో అయితే రవ్వ అంతా చక్కగా సాఫ్ట్గా నాని పిండి అనేది కొంచెం గట్టిపడింది కదా, ఇలా అవ్వాలన్నమాట మనకి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవనిద్దామండి. ఒక్కసారి ట్రై చేశారంటే మీరైతే ప్రతిసారి ఇలాగే వేయమంటారండి, పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు అంత టేస్టీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్. మనం ఇంక ఇది ఏ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా పెనం పైన ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒక రెండు గరిటెల వరకు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. చక్క లోపల దాకా కుక్ అవుతుంది మనకి బందోస అనేది. ఇక్కడ మనకి దోశ అనేది కుక్ అయ్యే లోపల ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు తీసుకొని ఉండలేం లేకోకుండా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే దోశ అనేది చక్కగా ఒక పక్క అయితే కాలింది. ఇప్పుడు దీన్ని స్లోగా రిటర్న్ చేసుకుందాము. మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి చక్క పొంగుతూ వస్తుందండి బందోస అనేది. ఇంకో పక్క కూడా రిటర్న్ చేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ చిన్న మంట మీదే కుక్ చేసుకుందాము. రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇక్కడైతే రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, ఇలా మంచి రంగు రావాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసుకున్నాక చాక్తోని మనం వేసుకున్న ఈ బందోసని నాలుగు పీసుల్లాగా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా నాలుగు పీసులాగా అయితే కట్ చేసుకోవాలి. చక్కగా చిన్న మంట మీద కుక్ చేసుకున్నాం కాబట్టి లోపల దాకా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిందండి. చక్కగా పొంగుతూ వచ్చింది మనకి బన్ దోశ అనేది. ఇలా నాలుగు పీసులాగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, పెరుగులో ఉండలేం లేకోకుండా ఈ పెరుగంతా వేసేసుకోవాలి. పెరుగు తీయగా ఉండేలా చూసుకో చూసుకోండి. చక్క బందోస అంతా అప్లై చేసేసుకోవాలండి పైన మొత్తం. ఇలా మొత్తం అంతా పెరుగు వేసేసుకొని మొత్తం దోశ మనకి కనబడుకోకుండా కవర్ అయ్యే విధంగా పెరుగుతోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పైనుంచి ఒక్క చిటికెడు కారాన్ని వేసుకోండి, ఎక్కువ కాదు, లైట్గా. కొద్దిగా వచ్చేసి సాల్ట్ కూడా వేసేసుకోండి. మనం ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కాబట్టి లైట్గా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఒక చిటికెడు ఒక చిటికెడు వరకు చాట్ మసాలా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్క రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో తాలింపు గింజలు ఒక పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇదంతా చక్క బాగా ఫ్రై చేసేసుకోవాలండి. తాలింపు అనేది మనం వేసుకున్న పప్పు అనేది చక్క ఎర్రగా వేగిపోవాలి. ఇంకా తాలింపు అనేది ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బందోస్ పైన పెరుగు అవన్నీ వేసుకొని ఈ తాలింపు అంతా దానిపైన వేసేసుకోవాలండి. చూస్తుంటే నిజంగా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్నాక ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. పెరుగు అనేది చక్కగా మన బందోస్ అనేది పీల్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మనమైతే నార్మల్గా పెరుగు ఆవాలు వేసుకుంటాం కదా, అలాగే కాకుండా ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా సాఫ్ట్గా నానిపోయింది మనం వేసుకున్న బందోస్ అనేది పెరుగులో. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నైట్ డిన్నర్లో కూడా మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. Thank you for watching అండి. Bye bye.